అక్కడ కార్యం జరగకముందే విశ్వాసంతో యెహోషువ చెప్పినట్టు జరిగినదని నమ్మి స్తుతించారు. ఆ విశ్వాసం, ఆ విశ్వాసంతో కూడిన స్తుతి ఎంత శక్తివంతమైందంటే బ్రద్దలైపోయింది వాళ్ళకు అడ్డుగా ఉన్నాయని. గట్టి కొట్టాల లెక్క ప్రకారం. చప్పట్లు ఇప్పుడు దేవునికి మహిమ, దేవునికి ఘనత. చాలా మంది కూటాలు పెడతారు. పెళ్లి కాని వాళ్ళు పెళ్ళి అయితే కూటం పెట్టుకుంటారు తండ్రి. పెళ్ళి అయినాక కృతజ్ఞత కూటం. అమ్మాయికి పెళ్ళి అయితే కూటం పెడతాను అన్నయ్య, అబ్బాయికి పెళ్ళి అయితే కూటం పెడతాను, దేవుడి దయ వల్ల అయిందయ్యా, అందుకని కూటం. జాబ్ వస్తే కూటం అనుకున్నాను, ప్రభుకి కూటం పెట్టించాలనుకున్నాను అయ్యా, వచ్చిందయ్యా. పిల్లలు పుడితే కూటం అయ్యా, దేవుడి దయ వల్ల ఇచ్చాడయ్యా, కృతజ్ఞత కూటం. నేను చెప్తున్నా, అప్పుడు కాదు పెట్టాల్సింది కూటం, అదంతా లోకస్తులు చేసే పని. విశ్వాసికి లోకస్తునికి తేడా లేదు. అడిగిన మేలు పొందిన తర్వాత స్పందించడం అన్యుల లెక్క. బాగా గుర్తుపెట్టుకోండి. చెప్పండి, అడిగిన మేలు పొందిన తర్వాత స్పందించడం అనేది అన్యుల లెక్క. క్రైస్తవుడి లెక్క ఏంటో తెలుసా? విశ్వాసి లెక్క ఏంటో తెలుసా? కార్యం జరిగిన తర్వాత కూటం పెట్టడం కాదు, కార్యం ముందే జరిగిందని నమ్మి కూటం పెట్టడం. ఇది ఇది క్రైస్తవ లెక్క, విశ్వాసి లెక్క. దేవుడు కార్యం చేస్తేనయ్యా అసలు నీకెందుకు అంటారు. చేస్తే నాకెందుకు కాదు, చేశాడని నమ్మి నువ్వు దేవుణ్ణి మహిమపరచాలి. ఇది రహస్యం. విశ్వాసం, విశ్వాసం, విశ్వాసం అని విశ్వాసాన్ని గురించి మాట్లాడటం కాదు. నేను దేవుని మీద ఉంచిన విశ్వాసాన్ని దేవుడు నెరవేర్చి కార్యసిద్ధి కలిగించాడని ముందే కృతజ్ఞత చెప్తావు చూడు, స్తుతి కేక వేస్తావు చూడు, ఆనంద ధ్వనులు చేస్తావు చూడు.